జాతీయ రహదారులు, జాతీయ ఎక్స్ప్రెస్ వేలపై ప్రయాణించే వాణిజ్యేతర వాహనదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన Fastag వార్షిక పాస్కు విపరీతమైన స్పందన వచ్చింది. దేశవ్యాప్తంగా ఒక వెయ్యి నూట యాభైకి పైగా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేల టోల్ ప్లాజాల్లో ఆగస్టు పదిహేనున ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అదే రోజు సాయంత్రం ఏడు గంటల వరకు సుమారు ఒకటి పాయింట్ నాలుగు లక్షల వాహనదారులు ఈ పాస్ను కొనుగోలు చేసి యాక్టివేట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన Fastag వార్షిక పాస్ను తొలి రోజు ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షలకు పైగా లావాదేవీలు నమోదయ్యాయి. అదే సమయంలో రాజ్మార్గ్ యాత్రా యాప్లో ఏకకాలంలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వినియోగదారులు లాగిన్ అవుతున్నట్లు భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తెలిపింది. మూడు వేల రూపాయలతో Fastag టోల్ పాస్ తీసుకునే కారులు, జీప్లు, వ్యాన్ల యజమానులు ఏడాది పాటు లేదా రెండు వందల ట్రిప్పుల వరకు జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. ఇది వ్యక్తిగత కార్లు, జీప్లు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. వాణిజ్య వాహనాలకు చెల్లుబాటు కాదు. రెండు వందల ట్రిప్పులు పూర్తయ్యాక మళ్లీ మూడు వేల రూపాయలతో యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడాదిలో Fastag టోల్ పాస్ ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఇప్పటికే Fastag ఉన్నవారు మళ్లీ కొత్తగా ఫాస్టాగ్ను కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. పాత ఫాస్టాగ్తోనే టోల్ పాస్ యాక్టివేట్ చేసుకోవచ్చు. రాజ్మార్గ్ యాత్ర యాప్ లేదా ఎన్హెచ్ఏఐ మోర్త్ వెబ్సైట్లలో అందుబాటులో ఉన్న లింక్ ద్వారా ఈ వార్షిక పాస్ను యాక్టివేట్ చేసుకోవచ్చు.